సమర్పణ, సజీవ సమర్పణ, సమర్పణ, పవిత్ర సమర్పణ.
ప్రభు అయిన యేసునామములో టీవీ ప్రేక్షకులందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మా కొరకు, ఈ సేవ కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కొక్కరికి ప్రభు నామములో మీకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఉచితమైన కృప చొప్పున మాకు అనుగ్రహించిన ఈ దివ్యమైన సమయం కొరకు నీకు వందనాలు. మమ్మల్ని ఆరోగ్యవంతులుగా, సజీవులుగా వరకు ఉంచి మేము నీ నామంలో నీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని మరోసారి మాకు అనుగ్రహించారు. మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం, పూజిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం. మానవులమైన మాకు మీరు చేసిన గొప్ప కార్యముల కొరకు నేను స్తుతిస్తూ ఉన్నాను. మాకు మీరు తండ్రి అయి ఉంటున్నారు, మీరు మాకు గొప్ప దేవుడు అయి ఉంటున్నావు. నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం వినే ప్రతి ఒక్కొక్కరిని కూడా మీరు దర్శించండి. సాతాను శక్తుల ప్రభావం అంతటిని యేసు నామములో, శక్తిగల నామములో నేను బంధిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కొక్కరిపై నీ ఆత్మ పనిచేయనట్లుగాను నూతనమైన గ్రహింపులు వీరికి దయచేసి వారి జీవితాలని, వారి కుటుంబాలను కట్టుకొనగలటకు వారికి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసు జన్మను గురించి తలస్తున్నప్పుడు చాలామంది తలంచుకునేది ఏంటంటే పశువుల పాకను గురించి తలస్తారు. కొంతమంది పశువుల పాకను వారి ఇంటి ఎదురుగుండా పెడతా ఉంటారు. ఒక వేడుకగా, ఒక కనుల విందుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వీటి వలన మనకు ఏ విధమైన ప్రయోజనం లేదు. ఇంకా కొంతమంది అయితే యేసు ఎందుకు వచ్చాడు, రాక కారణం ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మీరందరూ బాగా పిండి వంటలు చేసుకోండి, కొత్త బట్టలు వేసుకోండి, కేకులు తినండి, ఈ దీని కొరకు ఆయన రాలేదు. ఇది వేడుక కాదు. నువ్వు తలంచవలసింది ఏంటంటే యేసు అసలు ఎందుకు వచ్చాడు? మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో మత్తయి ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక.
ఆయనే రక్షించును. ఆ మెయిన్ అంశం ఏంటంటే రక్షణ. రక్షణ లేకుండా మనం ఏది చేసినా వట్టిదే. రక్షణ అనేది చాలామందికి తెలియదు. అసలు రక్షణ అంటే ఏంటో కూడా దాంట్లోనే ఉంది. వారి పాపముల నుండి ఆయన రక్షించును. పాపముల నుండి విడుదల పొందటం, పాపం యొక్క ప్రభావం నుండి మనుషులు విడుదల పొందటం, పాపం వలన వచ్చేటటువంటి జీతము నుండి మనం విడుదల పొందటం, ఇది మర్చిపోతున్నాం. రక్షణ అంటే ఏంటో అనుకుంటున్నాం. చాలామందిని అడుగుతుంటాను, బాబు నువ్వు రక్షణ పొందావంటే నేను బాప్తీసం తీసేసుకున్నానండి అంటున్నారు. బాప్తీసం తీసుకోవడం అనేది విడుదల అనేటటువంటి దానికి అసలు సంబంధమే లేదు. ఎంతవరకు జరిగించినటువంటి పాపముల నుండి పాపం చేయవాడు పాపమునకు దాసుడు. ఆయన యొక్క జన్మం అంటే అకస్మాత్తుగా వచ్చేసింది కాదు. దేవుని యొక్క శక్తి వలన కన్యక గర్భవతి అయి కుమారుని కనెను. స్త్రీ పురుషుల కలయిక వలన గర్భం వస్తుంది, అది అందరికీ తెలుసు. కన్యక గర్భవతి అయి మనం ఆలోచించినట్లయితే యోసేపు నీతిమంతుడే, మరియ కూడా పవిత్రురాలే. యేసు ప్రభు రక్తము అనేక మందిని పాపముల నుంచి విడుదల చేస్తుంది. కానీ యోసేపు కానీ మరియ కానీ ఇంకెవరూను విడుదల చేయలేరు. క్రిస్మస్ అంటే నీ కేంద్రీకరణ దేని మీదకి వెళ్తుందో నువ్వు అసలు ఆలోచించుకో. ప్రతి ఒక్కొక్కరును పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. సోదరులారా, ప్రతివాడు పాపం చేసి అంటే ప్రతి వారికి పాపం సంక్రమించింది. మనకు ఎలా జబ్బులు సంక్రమిస్తాయో ఆ వచ్చినటువంటి జబ్బులకు ట్రీట్మెంట్ కావాలి. ఇది ఘోరమైన జబ్బు, ఘోరమైన వ్యాధి అంటే ఎవరు కుదర్చలేనటువంటి వ్యాధి. దీనివలనటువంటి పర్యవసానం ఏంటి? పాపం వలన వచ్చు జీతము మరణము. అది మరణం అంటే ఏంటి? ఎడబాటు. పాపం వల్ల వచ్చు పెనాల్టీ ఏంటంటే మరణం. పాపం చేసినందువల్ల నీకు సంక్రమిస్తుంది, అది నువ్వు తెలుసుకోవడం లేదు. నీకు జన్మ పాపం ఉంది, కర్మ పాపం ఉంది. నాలో పాపం లేదని ఎవడు చెప్పలేడు, కానీ యేసు చెప్పాడు. సోదరులారా, పాపరహితుడైన వాడు పాపి అయిన వానిని రక్షించడం అనేటటువంటి మనకి బైబిల్ వలన మనకు తెలుస్తుంది. బైబిల్ చదువుతున్నప్పుడు ఎన్నోనూ సత్యాలు తెలుసుకుంటాం. సోదరులారా, పాపము అదొక పాము వలె నిన్ను ఆక్రమించుకుని ఉన్నది. పాముతో మనం మాట్లాడలేము, అది నిన్నేం చేస్తుందో నీకు తెలియదు. అలాగే పాపముతో స్నేహం చేస్తూ ఉన్నారు, అది చివరికి కాటేస్తుంది. పాము కాటేసినట్టుగా కాటేస్తుంది. ఒక అతను అలాగే పామును పెంచాడంట. ఒక పెద్ద ప్రోగ్రాం ఇవ్వాలనుకున్నాడు. పెద్ద పెద్ద లైట్లు పెట్టి చాలా హంగామా చేసి, కానీ ఏమైందంటే ఇంట్లో ఉన్నప్పుడు ఆ పాము ఏం చేస్తుందంటే చక్కగా చుడుతుంది, ఆ వదిలే అంటే వదిలేస్తుంది. ఇది బాగానే ఉంది, అతనికి అలవాటు అయిపోయింది. కానీ ఇక్కడ టెంట్ వేసి పెద్ద పెద్ద ఫ్లడ్ లైట్స్ పెట్టాడు. పాము ఏం చేసిందంటే చుట్టేసుకో ఫ్లడ్ లైట్లు వేసారంట, వేసేసారు. ఆ లైట్లకి ఈ పాము ఈ చుట్టేమంటే చుట్టేసింది, కానీ వెలిగి ఆరి వెలిగి ఆరి ఆ సమయంలో ఏమైందంటే అది చుట్టినట్టు చుట్టి తిరిగి వదిలేయటం మర్చిపోయింది అంతే. వదిలే అనగానే అది వదలట్లేదు, బాగా చుట్టేసింది. చివరికి అతడు మరణించాడు. సోదరుడా, త్రాగుతున్నావు, ఆ త్రాగినప్పుడు ఎలా ఉందంటే త్రాగుడుతో నువ్వు మాట్లాడుతున్నావు. చాలామంది త్రాగుబోతులు ఈ దినాల్లో చనిపోతూ ఉన్నారు. నాకు అకస్మాత్తుగా ఒక ఫోన్ వచ్చింది, హస్బెండ్ కొరకు ప్రార్థన చేయండి. ఏంటి? త్రాగుడు వలన తన యొక్క లివర్ అంతా దెబ్బతినేసింది, చివరి ఘడియల దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ఊపిరితిత్తులు తినేసింది, లివర్ తినేసింది, అతను ఊపిరాడడం లేదు. అంతవరకు ఉంటుందని అనుకోలేదు. త్రాగుడు అనేది బాగానే ఉంటుంది. నీకు చుట్టేసినటువంటి ఆ త్రాగుడు ఎంతవరకు వదలదు అంటే నీవు చచ్చిపోయే వరకు వదలదు. ఎందుకంటే అది వాక్యం. అది పాపం వలన వచ్చు జీతము మరణము. ఒకవేళ నేను బాగానే ఉన్నాను అని అనుకుంటున్నావు సోదరుడు, ఎంతకాలం ఈ త్రోగుడుతో నువ్వు ఆటలాడుతూ ఉంటావు? ఎంతకాలము దేవుని యొక్క శక్తికి దూరంగా ఉండి అపవాదికి నీవు చోటిచ్చి మరణం తెచ్చుకుంటున్నావు అంతే. చాలామంది టీవీలో వాక్యం వింటున్నారు, మీటింగ్లో వాక్యం వింటున్నారు. నీకు ఎందుకు ఈ వాక్యము అర్థం కావటం లేదు? వాక్యము బాగానే చెప్పారండి అంటావు, ఎందుకు అర్థం కావట్లేదు అనేది నువ్వు తెలుసుకోవాలి. ఆ వాక్యాన్ని గ్రహించుకోవటం లేదు. నీలో ఉన్న ఆ పాపము నేను వంకర టింకర తిప్పుతున్న దాని వాక్యం నీకు ఏమీ అర్థం కావట్లేదు. విత్తువాని యొక్క ఉపమానంలో యేసుప్రభు ఏం చెప్పాడంటే, వారు గ్రహింపక ఉండగా, 13వ అధ్యాయము మత్తయి సువార్త 19వ వచనం చూద్దాం.
విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినుడి. ఎవడనూ రాజ్యము గూర్చిన వాక్యం వినియు గ్రహింపక యుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకు. అందుకు నీకు వాక్యం అర్థం కావట్లేదు. గ్రహింపక ఉండగా నువ్వు వాక్యం వింటున్నావు కానీ గ్రహించుకోవటం లేదు. సోదరుడు, ఎంతకాలం నువ్వు ఈ వాక్యమును నువ్వు తెలిగించుతావు? నువ్వు ఈ పాపం యొక్క మత్తులో నీకు అసలు ఏమీ అర్థం కానటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటున్నావు. వాక్యమును వింటున్నావు కానీ ఏమీ అర్థమే కావడం లేదు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 25వ వచనం.
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు
మీ అపవిత్రత యావత్తును పోవునట్లు
నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
మీ మీద నేను శుద్ధ జలం చల్లుతాను.
మీ విగ్రహం వలన కలుగు మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసెదను.
అది మీ విగ్రహము వలన కలిగినటువంటి అపవిత్రత అంతయు తీసివేసేదను. ఎవరినో నీ హృదయంలో విగ్రహం పెట్టుకుంటున్నావు. వాక్యం ఏం చెప్తుందంటే, అన్యులేమో విగ్రహాలను ఎదురుకుండా పెట్టుకుని ఆరాధిస్తారు, కానీ ఇశ్రాయేలీయులు దేవుని బిడ్డలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంతరంగంలో విగ్రహాలను పెట్టుకుంటున్నారు. సోదరుడా, ఏదో విగ్రహాన్ని నీ హృదయంలో పెట్టుకొని దాన్ని వదలలేకపోతున్నావు. అందుకని అపవిత్రత నీ హృదయం నిండా ఉన్నది. ఒకవేళ ఇంతవరకు నేను పలానా అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పలానా అబ్బాయిని ప్రేమిస్తున్నాను అని నీ హృదయంలోనికి ఆ విగ్రహాన్ని తెచ్చుకొని మాటి మాటికి మాటి మాటికి ఈ దినాల్లో సెల్ ఫోన్లో చాలా ఫేస్బుక్లని ఏం మత్తులైపోతున్నారు. అందుకని గ్రహింపవడం లేదు. ఆ విగ్రహం తీసేయమంటే నువ్వు తీసివేయలేవు. చాలామంది సాక్ష్యాలు చూస్తే ఎలా ఉంటుందంటే, అయ్యో నేను వచ్చి ప్రార్థనా గోపురంలో ప్రార్థనా టవర్ మీద నేను ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు నా అపవిత్రత అంతా చూపించారు అని ఎప్పుడైతే వాళ్ళు ప్రార్థన చేసుకుంటారో ఏం చేస్తున్నారంటే, చేచా ఇటువంటి దాన్ని నేను ముందుకు వెళ్ళను అని ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి సిమ్ములు పడేస్తున్నారు అంతే.
ఎంతవరకు నువ్వు ఆరాధించేది ఏంటి సహోదరి? నీవు ఎవరినో ఆరాధిస్తున్నావు. ఆ సెల్ ఫోన్ పట్టుకొని కొంతమంది 24 గంటలు దాంతోనే ఉంటారు. నీ యొక్క మైండ్ అంతా కూడా ఏమైపోతుందంటే అపవిత్రత అయిపోతుంది. దానివలన స్టడీస్లో ఫెయిల్ అయిపోతుంది. మీ తల్లిదండ్రులు మీకు డబ్బులు కట్టి, మీకు బట్టలు ఇచ్చి, మీకు మోటార్ సైకిల్స్ ఇచ్చి, అది చేసి ఇది చేసి మీకు చదివిస్తుంటే మీరు చేసే కార్యక్రమం ఏంటి? దేవుడు నిన్ను అడగబోతా ఉన్నాడు. నీవు యవనస్తుడు ఏమో, బీ కేర్ఫుల్ ఏమనుకుంటున్నావు? నీవు పాపం మత్తులో ఎవరినోనూ హృదయంలో పెట్టుకొని ఈ అపవిత్రతతో ఆటలాడొచ్చు, చెరలాడొచ్చు. అగ్నితో ఉన్నటువంటి ఆత్మ యొక్క కార్యములను ఆయన ఎవరంటే దహించు అగ్ని వాక్యంలో ఉంది. నువ్వు క్రైస్తవుడు అయినప్పటికీ భయం లేని యవనస్తుడిగా ఉన్నావు. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకొని ఎంతమందితో నువ్వు విచ్చలవిడిగా నీవు తిరుగుతున్నావు. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి నీవు బీ కేర్ఫుల్. ఏముందంటే నీ యొక్క పెనాల్టీ, నీకు వచ్చే జీతం ఏంటంటే మరణం రాబోతా ఉన్నది. ఈ వాక్యం విన్న తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన నీ మీద శుద్ధ జలం చల్లుతాడు, తన ఆత్మను నీ మీద పంపిస్తాడు. నీలో ఉన్న అపవిత్రత యావత్తును ఇంకా అసలు నీకు మర్చిపోయేటట్టుగా చేస్తాడు. ఇంకెప్పుడు నువ్వు కూడా ఆ స్త్రీని లేకుంటే ఆ అబ్బాయిని నాకు కావాలి అనే మనసు నీలో లేకుండా చేస్తాడు. దీనివల్ల నీకు మొత్తం వస్తూ ఉన్నది. ఈ సెల్ ఫోన్లు టెంప్టేషన్గా ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టండి. అవతల నుంచి నీకు కాల్ వస్తే నువ్వు ఎత్తకు, అంతే. అందుకని ఇంకా టెంప్టేషన్ వస్తే ఆ సిమ్ తీసి పారవేయంతే.
నూతన హృదయము మీకిచ్చెదను.
నూతన హృదయం మీకు ఇస్తా, అవి it's a gift, దాన్ని ఇస్తాడు. దాని కొరకు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టడం అవసరం లేదు సహోదరుడు. ఇది ఎంత చక్కని అవకాశం మనకి ఇస్తున్నాడు. ఏదో క్రిస్మస్ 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 అని వేడి ఘాటు ఇటు తిరుగుతున్నాం, త్రాగేసి హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అని అరిసిన happy Christmas, wish happy Christmas అని వాళ్ళని వీళ్ళని అంటున్నాం. త్రాగుబోతులందరికీ విష్ హ్యాపీ క్రిస్మస్, ఏమీ భయం లేని వాడిగా ఉంటున్నాం. ఆ విష్ హ్యాపీ క్రిస్మస్ బోర్డు మాత్రం పెడుతున్నాం. అసలు నీ హృదయం మారకుండా చాలామంది అన్యుల్లోంచి వచ్చినటువంటి వారికి ఏంటంటే ఈ వేడుకలు, ఈ కేకులు, ఈ యొక్క అరుసులు, ఈ బూర్లు వేడుక అయిపోతుంది పండగ అంటే అది అనుకుంటున్నారు. కానీ యేసు ఎందుకు జన్మించాడు? తమ పాపముల నుండి వారిని రక్షించుటకై, విడుదల చేయుటకై, విమోచించుటకై. విమోచన అంటే అసలు అర్థం కావట్లేదు చాలామందికి. ఒక వ్యక్తిని గబుకున కారులో పెట్టేసుకుని తీసుకెళ్ళిపోతారు. ఫోన్ వస్తుంది వాళ్ళ తల్లిదండ్రులకి, పలానా చోట మేము వెయిట్ చేస్తాం, మీరు 10 లక్షలు తీసుకుని వచ్చి అక్కడ పెడితే మీ అమ్మాయిని వదిలేస్తాం. అప్పుడు సరే, బాగా ప్రేమించేటటువంటి ఒకడు నీకు స్నేహితుడు ఉంటే వాడు ఏం చేస్తాడంటే, మనకు కావాల్సింది మన అమ్మాయి మనకు కావాలరా, 10 లక్షలేంటి, ఇదిగో నా దగ్గర తీసుకో అని అక్కడికి వచ్చి విడుదల చేస్తారు ఆ పిల్లని. అది విమోచన అంటే. చాలామందికి అర్థం కావట్లేదు. నీవు పాపంతో ఆటలాడొచ్చు, బానిసగా అమ్మివేయబడినటువంటి వాడు నీకు తెలియదు. సాతాను నిన్ను బానిసగా చేసి పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక నువ్వు మరణానికి అప్పగించబడుతున్నావు సంగతి తెలుసుకోకుండా నేను ఏదో ఫ్రీ మ్యాన్ అనుకుంటున్నాను. No, you are not a free man. ఆయన నీకు నూతన హృదయం ఇస్తాడు. 27వ వచనం,
నా ఆత్మను మీ యందుంచి
నా ఆత్మను మీ అందు ఉంచి
నా కట్టడలను అనుసరించి వారిగాను నా విధులను గైకొను వారినిగాను మిమ్మను చేసెదను.
నా కట్టడలను అనుసరించేవారుగాను నా విధులు, ఆయన విధులను అనుసరించలేకపోతున్నారు. ఆయన ఎన్నో మార్గాలు మనకు చూపిస్తున్నాడు. ఇది కాదురా అబ్బాయి, విశాలమైన మార్గం ఉంది, ఆ మార్గంలో వెళ్ళిపోతున్నారు అంతే. విశాలమైన మార్గం అంటే అసలు ఏమి అర్థం కానటువంటి పరిస్థితులు ఉంటున్నారు. అక్కడ అద్భుతాలు జరిగిపోతున్నాయి, ఇక్కడ ఆశ్చర్యకార్యాలు జరిగిపోతున్నాయి. కానీ విశాలమైన మార్గంలో చాలామంది వెనక వేళ వెళ్ళిపోతున్న మార్గంలో భ్రమతో వెళ్ళిపోతున్నారు అంతే. అటువంటి నాయకుడు ఏం చెప్తున్నాడంటే, ఇటీవల బోధ చేస్తా మధ్యలో ప్రవచనాలు చెప్పేస్తున్నాడు అంతే. ఏంటి ప్రవచనాలు? ప్లేన్ కూలిపోబోతుంది అంటున్నాడు. విమానం కూలిపోబోతుంది నిజమే, ఎక్కడ కూలిపోబోతుంది అంటే ముందే నువ్వు చెప్తే వాళ్ళు జాగ్రత్త పడతారు అక్కడ ఉన్నటువంటి అధికారులు. అది ఇది లేకుండా ఇటువంటి వ్యర్థమైన మాటలను నువ్వు ఎలా వింటున్నావు? నువ్వు వాయుమండల సంబంధమైన దురాత్మ చేత ప్రేరేపించబడి వాళ్ళు చేసేటటువంటి ప్రతి ప్రవచనం, వాళ్ళు చెప్పే ప్రతి ప్రవచనాన్ని నువ్వు నమ్ముతున్నావు. అసలు ఎందుకు యేసయ్య వచ్చాడో అని తెలుసుకోకుండా నీవు నీ పాపముల నుంచి నువ్వు విడుదల పొందాలి. అది విడుదల లేకుండా ప్రవచనాలు పడుకుని వెళ్తున్నావు. కర్చీఫ్లు అమ్మేస్తున్నారు బజార్లో వాళ్ళు. కర్చీఫ్లు అన్నీ కూడా నీకు 2 రూపాయలకే వచ్చేస్తుంది కర్చీఫ్. దానిని ఇప్పుడు నువ్వు 50 రూపాయలకు 100 రూపాయలకు అమ్ముతున్నావు. ఏమైనా బుద్ధి ఉందా నీకు అసలు ఈ కర్చీఫ్లు కొనే నీకు? ఈ కర్చీఫ్లు అమ్మే వాళ్ళకి బుద్ధి లేకపోతే నీకు బుద్ధి ఉండాలి. ఈ వాక్యం వింటున్న నీవు ఎంతకాలం ఇలాగా వాటర్ బాటిల్ వెనకాల శుద్ధజలం చల్లేస్తే నమ్మేస్తున్నావు, కర్చీఫ్లు తీసుకొని నమ్మేస్తున్నావు. ఏంటి బూటమైనటువంటి ప్రవచనాలు? అసలు నీకు అర్థం కావట్లేదా? ఇది యేసు ఎందుకు వచ్చాడు? నిన్ను నీ పాపం యొక్క పెనాల్టీ నుండి, నీ పాపం వల్ల వచ్చే జీతం మరణం నుంచి నిన్ను విడుదల చేయడానికి, రక్తం కార్చడానికి, ప్రాణం పెట్టడానికి, బలైపోవడానికి వచ్చాడు. రక్తంలో నీవు కడుక్కోకుండా బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గరికి వచ్చారు మనుషులు. 3వ అధ్యాయం చూద్దాం, మత్తయి సువార్త 5వ వచనం.
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరును యొర్దాను నదీ ప్రాంతముల వారందరును
ఆ సమయమున యెరూషలేము వారు, యూదయ వారందరూ, యొర్దాను నదీ ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తన పాపములను ఒప్పుకొనుచు
అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి.
యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం ఎలా తీసుకుంటున్నారు? నువ్వు ఎలా తీసుకున్నావు? బాప్తిసం తీసేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నావా?
పెళ్లికి బాప్తీసం తీసుకున్నారు కొంతమంది. నా పెళ్లి కాకముందు ఆ పాస్టర్ నాకు ఇచ్చేశాడు. వాడు పాపం ఒప్పుకోకుండా వాళ్ళు నరకాన్ని పంపిద్దామని బాప్తీసం ఇస్తున్నావా నీవు? చాలామందిని అడుగుతాను. అని అక్కడ గల్ఫ్లోనే తీసేసుకున్నానండి. ఓ పెద్ద బోధకుడు వచ్చాడండి, బాప్తీసం ఇచ్చేసాడు, నేను తీసేసుకున్నాను. సరే, తన యొక్క జీవితాన్ని నేను పరీక్షిస్తే ఎన్నో పాపాలు దాంట్లో ఉన్నాయి. నువ్వన్నీ ఒప్పుకోకుండా నువ్వెలా బాప్తీసం తీసుకున్నావు అని నేను అడిగాను. పాపాలు ఒప్పుకున్నా కానీ అంతటితో వదిలేశాడు అతడు.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరన ఉంచబడి ఉన్నది
అది ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరన పెట్టబడి ఉన్నది గనుక
గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును
అది ఇప్పుడు సున్నం చేశాను నేనే అంటాను, బడాయి కబుర్లు చెప్తున్నాను. ఆ క్రిస్మస్ రోజున లేకుండా వేడుక సమయంలో నీ గురించి చెప్పాలి, అలా ఆయన సున్నం వేసేసాడని చెప్పాలి. ఆ చెప్పబోతే నువ్వు వాళ్ళని ఊరుకోను. ఏమనుకుంటున్నావు? నీకేంటంటే పెద్ద స్టార్ పెట్టేశాడండి. స్టార్ పెట్టేసినందువల్ల ఎవడు రక్షణ పొందాడు? ఎందుకు ఇలా డబ్బులంతా వేస్ట్ చేస్తున్నావు? 1 లక్ష రూపాయలు పెట్టి పెద్ద స్టారు ఆ కటింగ్ చేసినందువల్ల నీకేమైనా ముక్తి వస్తుందా? ఎన్ని వ్యర్థమైనటువంటి ఆచారాలను చేస్తున్నావు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరన పెట్టబడి ఉన్నది, మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును బైబిల్ ఏం చెబుతుందంటే నరకబడి అగ్నిలో వేయబడను. మంచి ఫలాలు వస్తున్నాయా? వేడుకలు చేసుకుంటే వెళ్ళిపోతున్నావు. నీ మంచి కార్యముల వలన నీవు ఏం మాత్రం కూడా రక్షణలోనికి రావు. నీ పాపాలు ఒప్పుకోకుండా తెలిసినటువంటి అభిమానులను ఆరాధించినప్పటికీ నీ పాపాలు నీలోనే ఉన్నాయి. ఆ హృదయంలోనే పాపాలు పెట్టుకొని బాప్తీసం తీసేసుకున్నాను, నేను చర్చిలో ఒక సంఘ పెద్దను అని అనుకుంటున్నావు. నో, ఇరుకు మార్గమున ప్రవేశింపాలి. అది చాలా ఇరుకైనది, అది సంకుచితమైనది, దాని యొక్క అంతం జీవం. ఈ జీవంలోకి రాకుండా బాప్తీసం తీసేసుకున్నాను అని చెప్పకను. ఎందుకంటే చెట్ల వేరన గొడ్డలి పెట్టబడి ఉన్నది. మేము ఇంకను మంచి ఫలములు ఫలించకుండా, మంచి ఫలములు అంటే ఏంటి? పశ్చాత్తాపడు, దేవుని సన్నిధిలో ఏడువు. నువ్వు తెలియక నువ్వు చేసావేమో, తెలియక చేసినప్పటికీ ఆయనను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. 130వ కీర్తనలో 4వ వచనం, అయినను
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు
జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు, అది నీ ఎటువంటి పాపంలో పడినప్పటికీ నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు.
నీ యొద్ద క్షమాపణ దొరుకును.
ప్రేమ, దీర్ఘశాంతము, సంతోషము ఇవన్నీ ఉచితంగా ఇవ్వబడే కానీ నువ్వు డబ్బులు పెట్టి కొననవసరం లేదు. ఎక్కడ నువ్వు సమాధానం పోగొట్టుకున్నావు? ఎందుకు సమాధానం నీ హృదయంలో ఉండటం లేదు? చేస్తున్న దానిని బట్టి నేను నా సమాధానం కోల్పోతున్నాను అంటున్నావు. అది కాదు.
నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలికినప్పుడు
నా నిమిత్తము నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు.
మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి.
అది ఆ సంతోషం ఎందుకు పోగొట్టుకుంటున్నావు? నేనేదో అంటున్నారు, మీ అమ్మ నేనేదో అంటాను. నిజమే, దేవుని కొరకు నీ జీవిస్తే ఎవరో ఏదని అంటారు. కానీ నీకు సంతోషం రావట్లేదు అంటే ఏంటి దాని అర్థం? దేవుడు ఎప్పుడు గ్యారంటీ ఇవ్వలేదు.
నిన్నెవరు తిట్టరు, నిన్ను హింసించరు అని దేవుడు చెప్పలేదు. తప్పకుండా నీవు హింసించబడు, నీతి నిమిత్తము హింసించబడు. ఆ సమయంలో కొలబద్ద ఏంటంటే, నా ఆత్మను మీలో ఉంచేదను. ఆ ఆత్మ మీలో ఉన్నప్పుడు, నీ భర్త నిన్ను తిట్టినప్పుడు, అనవసరమైనటువంటి మాటలు నిన్ను అన్నప్పుడు నీకు సంతోషం రావాలి. అదే కొలబద్ద. That is the measuring rod. అది నీలో వచ్చినప్పుడు ఆత్మ ఫలాలు వస్తాయన్నమాట. ఆ ఆత్మ ఫలాలు నీకు రాకుండా వాళ్ళు ఎవరో తప్పు చేశారు గనక నాలో సమాధానం పోయింది, నాకు కోపం వచ్చింది. కోపం అనేది నీకు ఎందుకు వస్తుంది? అనని వాళ్ళని తిట్టని, నీవు నీతి నిమిత్తం నేను తిడుతుంటే నీకు సంతోషం రావాలి అని వాక్యం చెప్తున్నప్పుడు నువ్వు దాన్ని వదిలేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనం, యెహోవా సెలవిచ్చినదేమనగా
యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనముల ఆచారములను అభ్యసింపకుడి.
అన్య జనముల ఆచారములను అభ్యసింప, అంటే వాళ్ళు చేసినట్టుగా నువ్వు చేయటం. ఇవన్నీ ఏంటి? నువ్వు ఆరాధించేది ఏంటి? నిజంగానే ఆత్మతో సత్యముతో నీ దేవుడైన ప్రభువును ఆరాధించాలి అని వాక్యంలో ఉంది. ఆ పశువులతో ఆరాధిస్తానంటావు, డెకరేషన్ ఆరాధిస్తానంటావు, ఒక క్రిస్మస్ ట్రీ అని పెట్టి, అసలు ఈ క్రిస్మస్ ట్రీలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అసలు ఈ బబులోని యొక్క ఆచారాలు దానికి తగిలించే అన్ని ఏంటి? స్టార్లు తగిలిస్తున్నాం, చంద్రకంగా ఒక చంద్రుడిని కట్ చేసి పెడుతున్నాం, చమ్కీలన్నీ పెడుతున్నాం. ఏమిటి ఇదంతాను? ఎక్కడ ఉందా? అన్యుల యొక్క పండగను ఆ యొక్క ఆచారాలను దీంట్లోకి తీసుకొచ్చేసారు అంతే. నీ గుడ్డివాడవై ఏం చేస్తున్నావంటే, క్రిస్మస్ కొంతమంది 25నే ఆచరించాలి, అదొక పట్టుకొని ఉంది నీకు. 25నే యేసు ప్రభు పుట్టాడని. అయినప్పటికీ యేసు ప్రభు కూడా చెప్పలేదు, నా పుట్టుక దినాన్ని మీరు ఆరాధించండి, లేకుంటే నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పలేదు. ఆయన చెప్పింది ఏంటంటే, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై, ఆయన యొక్క సిలువను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడి, ఆయన కార్చినటువంటి రక్తాన్ని జ్ఞాపకం చేసుకోమన్నాడు. కానీ ఈ వేడుకలను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పలేదు ఆయన. అన్యుల పండుగలను చేసినట్టుగా నీవు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే అన్య జనముల ఆచారములను అభ్యసింపకండి. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం నుంచి, లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు.
లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను
పాపం అంటే వ్యభిచారము, దొంగతనము, నరహత్య అలా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏముందంటే దురాలోచనలు. నీకు వచ్చేటువంటి ఆలోచనలు చెడ్డ ఆలోచన. అవి ఎందుకు వస్తున్నాయి అని నువ్వు తెలుసుకోవాలి. నీ హృదయం నిండా పాపం ఉన్నప్పుడు ఆ పాపం యొక్క మురికి గుండలో నుంచి నువ్వు వచ్చేది దురాలోచన. మనం పాపం లేదని చెప్పుకునే నీడల ఆయనను అబద్ధికునిగా చేస్తాం. ఈ లోకంలో ఉండగా శరీరంలో ఉన్నా కనుక తప్పకుండా పాపం అనేది నేను తిప్పలు పెడుతుంది. కానీ పరిశుద్ధాత్ముడు ఎందుకున్నాడు? పరిశుద్ధాత్మ క్రియ ఏంటి? నీకు శోధన వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేసుకుంటావు, నీకు సహాయం చేయడానికే ఆయన ఉన్నాడు.
నీకు ఎప్పటికప్పుడు దాని నుంచి తప్పించి నేను మరలా మార్గంలో పెట్టడానికి ఉన్నాడు. ఆయన మనకు విజయమనిచ్చేటటువంటి దేవుడు. పాపం వలన వచ్చే జీతం నుండియే కాకుండా పాపం యొక్క ప్రభావం నుండి కూడా విడుదల చేస్తాడు. నిర్గమకాండం 34వ అధ్యాయం 7వ వచనం.
ఆయన వేవేల మందికి కృప చూపుచు
ఆయన అది చాలామంది కృప చూపిస్తాడు.
దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏ మాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచడు.
దోషమును, అపరాధమును, పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను అది తెలుసుకోవాలి నువ్వు. నీ పాపలు నీ పిల్లల ఒడిలో వేస్తాడు అని వాక్యాన్ని నమ్ము. ఆ వాక్యాన్ని చదివినప్పుడు అర్థం అవుతుంది నీకు. నేను పలానా చర్చికి వెళ్ళాను, ఇదిగోండి నా రోగం పోయింది అంటున్నారు. రోగం పోవడం పాపక్షమాపణ అవుతుందా? ఎంతమంది బుద్ధి లేని వాళ్ళుగా ఉన్నారు. కుంటివానిగా ఉన్నటువంటి ఒక నేనే పేతురు యోహాన్లు బాగు చేశారు. చూసారా ఎలా చేసేసాను చూడండి, మేము ఎంత శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు అని అనలేదు. మా వైపు ఎందుకు చూస్తున్నారు? మా వలన ఏమీ లేదు. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయంలో 20వ వచనం,
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును
మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము.
మారు మనసు నొంది తిరుగుడి.
అది వాళ్ళకి వాక్యం ఏం చెప్పండి, దీనిని ఆసరాగా తీసుకొని వాళ్ళకి మారు మనసును ప్రకటించాడు. చాలామంది మమ్మల్ని చూడండి ఓహో, ఎటువంటి ఆశ్చర్యకార్యాలు జరిగిపోతున్నాయి చూడండి ఓహో అని మోసపోతా ఉన్నారు. నీవు పశ్చాత్తాపడకుండా, నీవు మారు మనసు పొందకుండా, నీ పాపములు ఆయన సన్నిధిలో కడిగి వేసుకోకుండా నువ్వు ముందుకెళ్ళిపోతున్నట్లయితే జాగ్రత్త, నీవు పాపం వల్ల వచ్చే జీతం మరణం నుంచి నీవు తప్పించబడలేవు. ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనం,
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే
గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశిస్తారు.
దానిలో ప్రవేశింతురు. గాని నిషిద్ధమైనది ఏదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను
కానీ నిషిద్ధమైనది ఏదైనను, అసహ్యమైన దానిని, అబద్ధమైన దానిని జరిగించువాడైనను.
దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు.
నువ్వు ఒకవేళ అబద్ధం మాట్లాడుతున్నావేమో, అబద్ధం మాట్లాడి ఉద్యోగం సంపాదించావేమో, లంచాలు ఇచ్చి ఉద్యోగం సంపాదించావేమో, నీవు ఆయన రాజ్యంలోనికి వెళ్ళలేవు. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం చూద్దాం.
మన పాపములను మనం ఒప్పుకుని యెడల
అది ఆయన చక్కని మార్గం ఏర్పాటు చేస్తున్నాడు. మన పాపములను మనం ఒప్పుకొని నేడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
అది అందుకుని ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం,
వాయుమండల సంబంధమైన అధిపతిని
అది వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా
అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి
అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి, అది ఈ శక్తికి అధిపతి ఉన్నాడు, వాడు నేను ప్రేరేపిస్తున్నాడు.
అధిపతిని అనుసరించి
కొల్లేటి గ్రామంలో నన్ను పిలిచారు. ఒకడు ఎదురయ్యాడు.
జాండీస్ వచ్చింది, డాక్టర్లు చెప్పేశారు, ఏక నాకు ఏమీ శక్తి లేదు, 10-15 రోజుల్లో నేను చనిపోతానంట. అందుకని అతడు అత్తగారికి చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతాను. నేను చెప్పాను, నా వెనకాల రా అన్నా. వచ్చాడు, వాక్యం వింటున్నాడు. ఈ వాక్యం చెప్పాను నేను, నీ పాపముల నుంచి నిన్ను విడుదల చేయడానికి నువ్వు చచ్చిపోయినా పర్లేదు, కానీ ఫస్ట్ నీ ఆత్మరక్షణ పొందాలి. ఆ వాక్యం విన్నాడు. ఆ రాత్రి ఇది మహత్తరమైన రాత్రి. అందరూ వెళ్ళిపోయారు, అతడు వెళ్ళట్లేదు. నేను చచ్చిపోతాను అనే మనసు నుంచి దేవుడు అతను విడుదల చేశాడు, విశ్వాసాన్ని ఇచ్చాడు. ఇప్పుడు కూడా అతడు అక్కడ చుట్టూ ఉన్నటువంటి గ్రామాల్లో వాక్యం చెప్తా ఉన్నాడు. సోదరులారా, వాక్యం వింటున్నాడు నిన్ను ఆయన రక్షించడానికి కోరుతున్నాడు. నీ ప్రతి పాపాన్ని క్షమించి సమస్త దుర్నీతి నుంచి నిన్ను విడుదల చేసి నిన్ను పవిత్రురాలుగా పవిత్రుడిగా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ ప్రేమగల యేసును నీ హృదయంలోనికి రాని ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల నా ప్రభువా, ఈ సమయంలో వారిని దర్శించు, వారిలో ఉన్న పాపముల నుంచి వారిని విడుదల చేయండి, పాప క్షమాపణ వారికి దయచేయి. ఎంతమంది గృహాల్లో సంతోషం సమాధానం లేదు. ఈ సమయంలో నీ యొక్క ఆత్మ ద్వారా వాళ్ళని తాకి వారి హృదయంలో సరి చేసుకొని నీ సన్నిధిలో తగ్గించుకునేటకును విడుదల పొందుటకును కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల శక్తి సంపూర్ణంగా మిమ్మల్ని విడుదల చేయనుగాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా B Mukherjee 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా ఫోన్ నెంబర్స్ 9553041655, 9390108373, 08662489991.